దాదాపు చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, ఏదో ఒక పిచ్చి హెడ్డింగ్ పెట్టుకొని, పనికిమాల హెడ్డింగ్ పెట్టుకొని, జనాలను మిస్లీడ్ చేసుకొని ఏదో ఏమంటారు కాసింత వ్యూస్ కోసం అని చెప్పి చెత్త అంతా కనుక పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ మాట ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అనేవాళ్ళు, ఇప్పుడు అంతకుమించి ఫ్రంట్ లైన్ టీవీ ఛానల్స్, ఇంకా వాళ్ళంత దరిద్రం ఇంకొకరు ఉండరు. అండ్ అందులో మరీ ముఖ్యంగా కొన్ని ఛానల్స్ ఉంటాయి, వాళ్ళ పనే ఇది, అంత చెత్త అంతా పెట్టి, చెత్త అంతా పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి మిస్లీడ్ చేసి రకరకాలుగా కంప్లీట్గా ఏదైనా పర్సనల్ రిలేటెడ్ ఏదైతే ఉంటుందో వాటిని పట్టుకొని డిబేట్లు పెట్టి, ఇంకా ఇప్పుడు కాదు, ఆ చెత్త 5-6 సంవత్సరాల కిందటి నుంచి కూడా తీసుకోండి కొన్ని టీవీ ఛానళ్ళు. ఈ మధ్య ఎంపీ విజయసాయి రెడ్డి గారికి అటువంటి చెత్త ఛానల్స్లో బాగా లీడింగ్ ఛానల్గా, చెత్త ఛానల్స్లో లీడింగ్, మీరు మళ్ళీ పొరపాటు పడారు, చెత్త ఛానల్స్లో లీడింగ్ ఛానల్గా ఉన్న ఒక దానికి దాని ఓనర్ అనుకుని అతను అబ్బో ఆయన కామెడీ మామూలుగా చేయరయ్యా సార్, మామూలు కామెడీ చేయరు. ఆయనకి ఇంకొకరి ఇద్దరు టీం దొరుకుతుంటారు, ఇంకొక ఆమెకి జుట్టు ఇట్లా అనుకుంటుంటుంది, ఆమె కూడా రబ్బాలి అంటారు వీళ్ళందరూ. అయితే వాళ్ళకు విజయసాయి రెడ్డి గారికి జరుగుతున్న ఒక ఇష్యూ కూడా మనం చూసాం. ఈ క్రమంలో విజయసాయి రెడ్డి గారు కూడా వాళ్ళ ప్రతిరోజు ఆ ఛానల్ను టార్గెట్గా చేసుకొని, ఆ టీడీపీ ఛానల్ ప్రతిరోజు టార్గెట్గా చేసుకొని ఈయన వరుస పెట్టి ట్వీట్లు చేసుకుంటూ పోతూ ఉన్నారు. వాళ్ళకదే కావాలి, ఎవరో ఒకరు తిట్టాలి, ఎవరో ఒకరు వాళ్ళ బూతులు తిట్టాలి, ఏదో ఒక ఇష్యూ కావాలి. వాళ్ళు ఎప్పుడు మతం మీద అయితే సెంట్రిక్గా ఉండాలి, ఏమంటారు వాళ్ళ ఛానల్ గురించి తెలియాలి, వేరే రకంగా తెలియదు. ఇట్లా బూతులు మాట్లాడుకుంటూ బూతుల మీద డిబేట్లు పెట్టుకొని, చెత్త మీద డిబేట్ పెట్టుకొని ఇట్లనే, అంతకుమించి అసలు వాళ్ళకి జర్నలిజం లేదు, పుట్టగొస్తలేదు, అది వేరే విషయం. కానీ దాంట్లో పనిచేసే వాళ్ళ పరిస్థితి కానీ అట్లనే ఉన్నట్లు అనిపిస్తుంది. విజయసాయి రెడ్డి గారు వరుస పెట్టి నాకు తెలిసి ఏనే లేనిపోయింది అంతా కనుక వాళ్ళకి హైప్ ఇస్తున్నట్లే అనుకుంటా. ఇక ఆపితే ఈయన కూడా మంచిదేమో. ఈరోజు కూడా వరుస పెట్టి ట్వీట్లు చేశారు, జర్నలిస్టులను ఫోర్త్ ఎస్టేట్ను అవమానించారని టాల్కమ్ పౌడర్ డబ్బా పదే పదే విమర్శలు చేస్తున్నాడు. కానీ మహా చెత్త న్యూస్లో ఏదో మరి ఇది నాకు తెలియదు, మహా చెత్త న్యూస్ అంటే ఛానల్ పేరు, మహా చెత్త న్యూస్లో ఉద్యోగులను అరే ఒరే అంటూ టాల్కమ్ అజ్ఞాని చిందులు తొక్కడం నిజం కదా? ముండా కొడుకులను తిట్టడం నిజం కదా? పనిచేసే సిబ్బందిని టాల్కమ్ బూతులు తిడుతుంటాడు, అందరితో అమర్యాదగా ప్రవర్తిస్తాడు. ఈ పౌడర్ డబ్బా నా కోటు వేసుకొని, ఈ పౌడర్ డబ్బా నా కోటు, ఈ పౌడర్ డబ్బాన కోటు వేసుకొని తెరపై కూర్చొని నీతులు చెప్పేది. అలాగే సంస్థలో పనిచేసే డబ్బా ప్రైవేట్ సైన్యంలోని మనుషులు యాంకర్లతో అసభ్యంగా ప్రవర్తిస్తే ఏమైనా చర్యలు తీసుకున్నావా? అసలు ఛానల్ కొనడానికి మరి నిర్వహణకు మేదర్ మెట్లు అంట, మేదర్ మెట్లు అడిదేనా ప్రకాశం జిల్లాలో ఏదైనా మేదరమెట్లలో వీధి బండిలో చికెన్ పకోడీలు అమ్ముకునే నీకు డబ్బులు ఎక్కడివి? వీధి బండిలో చికెన్ పకోడీ అమ్ముకుంటుండేనా? ఓకే, నీకు డబ్బులు ఎక్కడివి? ఎవరో ఒకరు ఇన్వెస్టర్లు ఉంటారులేండి. యాడ్స్ రూపంలో ఎంత వస్తున్నాయి, మిగిలినవి ఎక్కడి నుంచి తెస్తున్నావు? హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ కంపెనీలపై ప్రోమోలు నడిపి వారిని బెదిరించి నువ్వు డిమాండ్ చేసిన డబ్బులు ఇవ్వకపోతే ఛానల్లో లైవ్లు నడిపి బ్లాక్మెయిల్ చేయట్లేదా? చివరికి కలెక్టర్ అమోయ్ కుమార్ అట, అమోయ్ కుమార్, చివరికి కలెక్టర్ అమోయ్ కుమార్ను కూడా బెదిరించే స్థాయిలో వరుస ప్రోమోలు కథనాలు ప్రసారం చేయలేదా? మ్యాటర్ సెటిల్ అయితే కథనాలు ఆపేయడం నీకు మామూలే కదా. అన్ని ఛానల్స్ వార్తలు ప్రసారం చేస్తే నీ ఛానల్లో ప్రసారం అయ్యేవి బ్లాక్మెయిలింగ్ వార్తలే కదా. నీ సంస్థలో పనిచేసే సిబ్బందిలో ఎంతమందికి జీతాలు ఇస్తున్నావు? చాలా ఛానళ్ళు ఇవ్వట్లేదులేండి. రెండు రాష్ట్రాల రిపోర్టర్లకు నువ్వు జీతాలు ఇవ్వకుండా కేవలం యాడ్స్ డిమాండ్ చేసి కమిషన్లు చూపి వారిని కలెక్షన్ ఏజెంట్లుగా చేసి తప్పుదారి పట్టించట్లేదా? చాలామంది ఇదే చేస్తున్నారు సార్. జిల్లా రిపోర్టర్లకు నువ్వు జీతాలు ఇవ్వట్లేదని, నీవా జర్నలిజం గురించి పాఠాలు చెప్తున్నావని, సంస్థలో పనిచేసే నీ ప్రైవేట్ సైన్యంలోని ఒక చెంచాగాడు తప్పదాగి ఒక యాంకర్తో అసభ్యంగా ప్రవర్తిస్తే నువ్వేం చర్యలు తీసుకున్నావు? ఇలా చంద్రబాబు పిఆర్ఓ రమేష్తో నీకున్న సంబంధాలు ఏంటి? చంద్రబాబు లోకేష్కి దగ్గర కావడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాలు ఏంటి? ఛానల్ని అడ్డం పెట్టుకుని కవరేజ్ అంటూ ఎన్నికలకు ముందు టీడీపీ అభ్యర్థుల నుంచి కోట్లలో సొమ్ములు దండుకున్నావు. ఇట్లా ఇవన్నీ రకరకాలే కానీ ఈ ఛానల్స్ ఇవన్నీ మామూలే కానీ బట్ ఈయన వరుస పెట్టి సో మొత్తం మీద విజయసాయి రెడ్డి గారి ట్వీట్లతో ఆ ఛానల్ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. ఆ విషయం నాకు అర్థమవుతున్నట్లేదు. ఎవరెవరు కావాలి మాస్టర్ వాళ్ళకు, ఎవరెవరు కావాలి? ఏదో చెత్తతో వార్తల్లో ఉంటారు వాళ్ళకి. ఏమంటారు, ఏదో సామెత ఉంటుంది, వాళ్ళు కోరుకున్నది దేవుడికి వరం ఇచ్చాడన్న అట్లా ఏదో ఉంటుంది. పూజారి కోరుకుందే, భక్తుడు కోరుకున్నదే దేవుడు వరం ఇచ్చాడన్న అట్లా. ఈయనగానే అదే అనవసరంగా ఇవన్నీ గెలికి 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 విజయసాయి రెడ్డి గారు వాళ్ళని ప్రమోట్ చేయడం తప్ప ఏమున్నదబ్బా స్వామి.